న్యాయశాఖ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడమే మొదటి ఎజెండాగా తీసుకుంటామని జిల్లా న్యాయశాఖ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు మాతంగి వీరబాబు తెలిపారు. న్యాయశాఖ ఉద్యోగికి ఏ కష్టం వచ్చినా కార్యవర్గ సభ్యులు సేవ చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పారు. నల్గొండ జిల్లా న్యాయశాఖ ఉద్యోగుల సంఘ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జిల్లా పోలీసు ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి డి లక్ష్మారెడ్డి కొత్తగా ఎన్నికైన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయశాఖ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు మాతంగి వీరబాబు మాట్లాడుతూ న్యాయశాఖ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడమే తమ మొదటి ఎజెండా అన్నారు. అదేవిధంగా న్యాయశాఖ ఉద్యోగికి ఏ కష్టం వచ్చినా కార్యవర్గ సభ్యులు సేవ చేయడానికి సిద్ధంగా ఉంటామని తెలిపారు. ప్రమాణ స్వీకారం అనంతరం న్యాయశాఖ ఉద్యోగులు, టీఎన్జీఓ సంఘం నాయకులు, పోలీస్ సంఘం నాయకులు, యాదవ సంఘం నాయకులు, ఎంవీఎఫ్ సంఘం నాయకులు, ఎంఆర్పీఎస్ నాయకులు మాతంగి వీరబాబుతో పాటు జనరల్ సెక్రటరీ ఎండి లతీఫ్, కార్యనిర్వహణ కార్యదర్శి వంశీకృష్ణ, అసోసియేట్ ప్రెసిడెంట్ విద్యాసాగర్ రెడ్డి, ఉపాధ్యక్షులు రాంబాబు, జంగయ్య, ఉషారాణి, జాయింట్ సెక్రటరీలు తిరుమలేష్, సుజాత, రాములను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అఖిల భారత న్యాయశాఖ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు బి లక్ష్మారెడ్డి, తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఎస్వి సుబ్బయ్య, వివి రమణారావు, ఉపాధ్యక్షుడు వెంకట్రెడ్డి, టీఎన్జీఓ అధ్యక్షులు నాగిళ్ల మురళి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లగొండ జిల్లా శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగుల ఎలక్షన్స్ జరిగినాయి. ఈ ప్రమాణ స్వీకారోత్సవం ఈరోజు జరగడం ఉంది. ఈ యొక్క ప్రమాణ స్వీకారం వీరబాబు అధ్యక్షుడు ఎన్నికైనటువంటి వారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవానికి మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు సుబ్బయ్య గారు, జనరల్ సెక్రటరీ రమణారావు గారు మరియు రాష్ట్ర నాయకులు, అదేవిధంగా వివిధ జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క నల్గొండ జిల్లా టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు పాల్గొనడం జరిగింది. ఈ రోజు జరిగిన ప్రమాణ స్వీకారోత్సవంలో మా యొక్క ఉద్యోగస్తులందరికీ కూడా అభినందించడం జరిగింది. వారి యొక్క స్ఫూర్తిని, పట్టుదలను ఈ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసి అత్యధిక మెజార్టీతో వీరబాబుని గెలిపించినందుకు. ముఖ్యంగా మా యొక్క సమస్యల గురించి వస్తే మాకు ఇంకా కొన్ని సమస్యలు మాకు హైకోర్టులో కొన్ని ఉన్నాయి. ఏవంటే అవి మాకు ఒక కొన్ని కోర్ట్స్ పెండింగ్ ఉన్నాయి. క్రియేషన్ ఆఫ్ కోర్ట్స్ గురించి గవర్నమెంట్లో పెండింగ్ ఉన్నాయి, హైకోర్టు పంపించిన ప్రపోజల్స్. అదేవిధంగా స్టెనోగ్రాఫర్స్కు కొంతమందికి స్విచ్ ఓవర్ కావడానికి అవకాశం ఇవ్వడానికి ఆనరబుల్ జస్టిస్ శెట్టి కమిషన్ గారు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ గారి గైడ్ లైన్స్ ఇచ్చారు. వాటిని కూడా ఇంప్లిమెంట్ చేయడం, సర్వీస్ రూల్స్ అమలు పరిచేసి వారికి స్విచ్ ఓవర్ చేయడం చెప్పి కూడా సమస్యలు ఉన్నాయి. వాటి కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చాము. ఆ గవర్నమెంట్ కూడా వెంటనే స్పందించి లా సెక్రటరీ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర హైకోర్టు వారి తోడ్పాటుతోని మేము చాలా మటుకు మా యొక్క ఉద్యోగుల సమస్యల నుంచి పోరాడుకుంటూ వాటి సమస్యలు పరిష్కరించుకు వస్తున్నాము. చాలామంది యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానివ్వండి, అదేవిధంగా డిఏ జీపీఎఫ్ బిల్స్ కానివ్వండి, రకరకాల బిల్లు కొన్ని వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి. మరి ఈ సమస్యలు వస్తున్నాయంటే ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వాన్ని మాకు సంబంధం లేదు. ప్రభుత్వాలు ఈ రకంగా మన ఎంప్లాయీస్ యొక్క జీతభత్యాల గురించి ఏమాత్రం పట్టించుకోకుండా ఒక వారి కేవలం జీతాలు ఇస్తే సరిపోతుందని చెప్పని ఆ డిఏలు పెంచుకోకుండా గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ పెంచినట్టు సమస్యలు పట్టించుకోకుండా స్తబ్దతగా ఉండి నిద్రపోతున్నట్టు పరిస్థితులు కల్పిస్తున్నాయి. ఇదే విధంగా జరిగినట్టయితే ఖచ్చితంగా ఇది ఈ ఇష్యూను మేము న్యాయ పోరాటమే కాకుండా మొత్తం ప్రజల ముందుకు తీసుకొచ్చి ఈ దీన్ని పోరాటం ఖచ్చితంగా. అందుకోసం నేను ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా ప్రభుత్వాన్ని కోరడం ఏంటంటే, మీకు పెద్ద ఇష్యూ కాదు ఇది, కేవలం ఒక వెయ్యి కోట్ల రూపాయలు బడ్జెట్ ఇస్తే ఈరోజు పెండింగ్ ఉన్న బిల్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. దయచేసి మీరు ఉద్యోగులు అనేది ఒక కేవలం బానిస కాదు, ఒక హక్కు ఇది. ఉద్యోగులకు రిటైర్మెంట్ అయ్యిందంటే తనకి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ అనేటివి, ఈవెన్ పెన్షన్ కూడా, ఇది సుప్రీంకోర్టు చెప్పేది పెన్షన్ అనేది హక్కు ఇది ఉద్యోగస్తులకు. కాబట్టి ఈ న్యూ ప్రభుత్వం గారు ఇంతకుముందు కూడా చెప్పారు ఎలక్షన్ మేనిఫెస్టోలో, ప్రభుత్వాలు ఖచ్చితంగా మేము సిపిఎస్ తీసేసి మన పెన్షన్ విధానం పునరుద్ధరిస్తామని చెప్పని దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నల్లగొండ జిల్లా న్యాయశాఖ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా రెండోసారిగా నన్ను ఎన్నుకున్నటువంటి మా నల్లగొండ జిల్లా న్యాయశాఖ ఉద్యోగ సోదర సోదరీమణులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏ ఉద్యోగికైనా ప్రత్యేకంగా ఎవరికైనా ఒక సమస్య ఉన్నట్లయితే ఖచ్చితంగా న్యాయశాఖ ఉద్యోగుల సంఘం పదకొండు మంది సభ్యులు మరియు మా మిత్రులు అందరూ కూడా మీ యొక్క సమస్యని సానుకూలంగా ప్రతిస్పందిస్తామని తెలియజేస్తున్నాము. మరి ఈ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి నా ప్యానల్లో పోటీ చేసిన పదకొండు మందిని కూడా మరి ఈరోజు అఖండ మెజారిటీతో గెలిపించినటువంటి సోదర సోదరీమణులకు, ముఖ్యంగా మహిళా న్యాయశాఖ ఉద్యోగులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రమాణ స్వీకారోత్సవానికి కూడా మరి అఖండంగా అందరూ తరలి వచ్చినటువంటి మా మిత్రులు మరి అనేక మంది న్యాయశాఖ ఉద్యోగులు తరలి వచ్చి మరి మా ప్రమాణ స్వీకారానికి హాజరైనందుకు వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి ఉద్యోగికి ఏదైనా సమస్య వస్తే కంపల్సరిగా మా ఇంటి సమస్యలాగా భావించి ఉద్యోగుల సమస్యకి ఖచ్చితంగా పోరాటం చేస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈరోజు నల్లగొండ జిల్లా జ్యుడిషియల్ ఎంప్లాయీస్ ఫోరం ఎన్నికలు జరగడం జరిగింది. వారికి ప్రమాణ స్వీకార మహోత్సవానికి వాళ్ళ జ- స్టేట్ నాయకులు మరియు జిల్లా నాయకులు వీరందరూ వచ్చి వారి సమక్షంలో ఘనంగా వారి సన్మానోత్సవం జరగడం జరిగింది. వారు టీఎన్జిఓస్లో భాగస్వాములే కాబట్టి వారు న్యాయస్థానంలో కానీ ఇక్కడ కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా పబ్లిక్ సర్వెంట్, పబ్లిక్ సర్వీస్ చేయవలసి ఉన్నది. మరి అదేవిధంగా మా హక్కుల కోసం కూడా ప్రభుత్వం మీద ఫైట్ చేయవలసిన అవసరం కూడా ఉంది. అందుకే ఇట్లాంటి ఫోరంలు అన్నీ కలిసి కూడా జిల్లాకు ఒక పటిష్టత ఉంటుంది. ఆ విధంగా మేము నల్గొండ జిల్లా నుంచి స్టేట్ వరకు కూడా ఏ మా సమస్యలపై అన్నీ మా అధ్యక్షతన మా కార్యవర్గ సభ్యుల పక్షాన మేము ఫైట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.